కాళీ అమ్మ కలలో కనిపించి తనకొక గుడి కట్టించమంటే రాణి రష్మోని దక్షిణేశ్వర్లో కట్టించారట. అలాంటి గుడినే ఇప్పుడు శంషాబాద్లో కూడా కట్టారు. అలా కట్టిన శంషాబాద్లోని కాళీ మందిర్నే మనం ప్రస్తుతం చూస్తున్నాం. ఈ గుడి గురించి మాట్లాడుకునే ముందు దక్షిణేశ్వర్లో కట్టిన గుడి గురించి రెండు మాటలు మాట్లాడుకుందాం. అంతకంటే ముందు పుణ్యక్షేత్రం ఛానల్కి స్వాగతం. మీరు ఎలాంటి ఖర్చు పెట్టకుండా పుణ్యం సంపాదించుకోవడం ఎలానో తెలుసా? ఇలాంటి వీడియోలకి ఒక చిన్న లైక్ కొట్టి మమ్మల్ని ఆదరించడం ద్వారా. మరి ఆ చిన్న పని చేసి పుణ్యం కట్టుకుంటారా? సరే, ఇక వీడియోలోకి వచ్చేద్దాం. ఇక్కడ మనకు కనిపిస్తున్న ఈ ఆలయం శంషాబాద్ నర్ఖుడా గ్రామంలో ఉంది. దీని నిర్మాణం కోసం తొంభై మంది వాలంటీర్లు ఎనిమిది సంవత్సరాలు కష్టపడి మూడు ఎకరాల ఈ స్థలంలో నిర్మించారు. దాదాపుగా రెండు వేల పన్నెండులో మొదలుపెట్టిన పనులన్నీ పూర్తయి రెండు వేల ఇరవైలో అమ్మవారిని ప్రతిష్ఠ చేసి ఇక అప్పటి నుంచి పూజలు కొనసాగిస్తున్నారు. ఇక్కడ ముఖ్యమైన అంటే ప్రధాన దేవత కాళీ అమ్మవారైతే ఆ అమ్మవారికి ఇరువైపులా రెండేసి గుడులు ఉంటాయి. ఒకవైపు ఉన్న గుడిలో వెంకటేశ్వర స్వామి శివలింగం ఉంటే మరొక వైపు శ్రీకృష్ణుడు గణపతి ఉంటారు. ఈ ఆలయాలలో నవరాత్రులతో పాటు మహాశివరాత్రి, కృష్ణాష్టమి ఇలా ప్రతి పుణ్యతిథికి కూడా విశేషంగా పూజలు నిర్వహిస్తారు. అయితే దక్షిణేశ్వర్లో ఉన్న కాళీ అమ్మవారి గురించి ఒక్క మాట మాట్లాడుకుందాం. రాణి రష్మోని అప్పటికే భర్త చనిపోవడంతో రాజ్యపాలనంతా కూడా ఆవిడ భుజస్కంధాల మీద మోస్తున్నారు. ఆ సమయంలో ఓసారి ఆవిడ వారణాసి వెళ్ళి దర్శనం చేసుకోవాలి అనుకున్నారు. అదే సమయంలో కాళీ అమ్మ ఆవిడకి కలలో కనిపించి ఎక్కడికో వెళ్ళడం ఎందుకు, అందరూ ఇక్కడికే వచ్చేలాగా ఓ కాళీ మందిరాన్ని నిర్మించాలి అని చెప్పారట. దాంతో రాణి రష్మోని తన వారికి చెప్పి ఎక్కడ మంచిగా స్థలం దొరుకుతుందో చూడమన్నారు. అలా ఒక ఇరవై ఎకరాల స్థలం దొరికిందట, అంటే కొనడానికి. ఆ ప్రాంతమంతా కూడా చెట్లతో నిండి తాబేలు మూపురం లాగా ఉందట. అలానే కొంత స్థలం క్రిస్టియన్స్ది, కొంత ముస్లిం సమాధులు ఉన్నది కూడా ఉందట. ఆ స్థలాన్ని మొత్తం కొని అక్కడ అమ్మవారికి గుడి కట్టడం మొదలుపెట్టారు. ఇలా పద్దెనిమిది వందల నలభై ఏడులో మొదలైన గుడి పనులు పద్దెనిమిది వందల యాభై ఐదు మే ఒకటో తారీఖు కల్లా పూర్తి చేసి అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠింపచేసి దేశంలో నలుమూలల నుంచి లక్షలాది బ్రాహ్మణులని పిలిపించి విశేషమైన పూజలు అన్నదానాలు చేయించారట. అలానే ఆలయ ప్రధాన అర్చకుడిగా మన రామకృష్ణ పరమహంస గారి అన్నగారిని నియమించారట. ఆ తరువాత ఆయన చనిపోవడంతో రామకృష్ణ పరమహంస గారు అక్కడ అర్చకుడిగా ఉన్నారు. ఇక ఆ తర్వాత రోజుల్లో ఆయన కాళీ అమ్మవారి భక్తులుగా మారడం, అలానే వారి సతీమణి శారదాదేవి, వీళ్ల ఉపన్యాసాలు ఇవన్నీ కూడా మనకు తెలిసినవే. అలా పశ్చిమ బెంగాల్ రాజధాని అయిన కలకత్తాలోని దక్షిణేశ్వర్లో హూగ్లీ నదీ తీరాన అమ్మవారి ఆలయం వెలసింది. అక్కడ నిత్యం పూజలు జరుగుతూనే ఉన్నాయి. అలానే ప్రస్తుతం శంషాబాద్ ఆలయం గురించి కూడా ఒక మాట. అదేంటంటే స్వర్ణ శిల్పి సమితి అనే దానికి జనరల్ సెక్రటరీగా ఉన్న వరుణ్ రాణా అనే ఆయన కలలో అమ్మవారు కనిపించడం, ఆలయం నిర్మించాలని చెప్పడం, దాంతో ఇక్కడ వాళ్ళు ఆలయాన్ని నిర్మింపజేయడం చేశారు అని చెప్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి సపోర్ట్ తీసుకోకుండా వాళ్ళ సొంతంగానే ఈ ఆలయాన్ని నిర్మించారట. ఈ ఆలయానికి చుట్టూ ఉన్న ప్రహరీ గోడ మీద రామాయణ భారత ఘట్టాలు మనకు కనిపిస్తాయి. అలానే ఆలయం కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అమ్మవారి ఆలయానికి ముందు వైపు పెద్ద హాలులో వివేకానందుడి పాలరాతి బొమ్మ ఉంటుంది. అలానే ద్వారానికి ఇరువైపులా కూడా రామకృష్ణ పరమహంస, శారదాదేవి కనిపిస్తారు. ఇలా ఆలయం ఎంతో రమ్యంగా ప్రశాంతంగా అనిపిస్తుంది. తప్పకుండా అమ్మపల్లి ఆలయానికి ఎవరైనా వస్తే దగ్గరలో ఉన్న ఈ ఆలయాన్ని కూడా సందర్శించుకోవాలని మనవి. డైరెక్ట్ అడ్రస్ మీకోసం డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, చూడండి.